ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి ఉత్సవాలను ప్రారంభించిన kothagudem మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి. భద్రాద్రి kothagudem జిల్లా కేంద్రమైన సింగరేణి కార్మిక ప్రాంతం రామవరం పట్టణంలోని అంబేద్కర్ భవన్ మాదిగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kothagudem మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి పూలమాలతో ఈ వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పూలే మహారాష్ట్రలోని పూణే ప్రాంతంలో ఏప్రిల్ 11, 1827న జన్మించడం జరిగిందని, తన తండ్రి గారైన గోవిందరావు పూలే పూల వ్యాపారం చేసుకుంటూ జీవనం కొనసాగించేవాడు. ఆ రోజుల్లో దళిత బహుజనుల మీద అనేక దాడులతో పాటు విద్యకు దూరంగా ఉంచుతూ అంటరాని వారిగా చూసేవారు. సావిత్రిబాయి పూలేను వివాహం చేసుకున్న పూలే ఆమెకు స్వయంగా విద్యను నేర్పుతూ 1848లో దళిత బాలికల పాఠశాలను ఏర్పాటు చేశారు. ఆ పాఠశాలకు ఉపాధ్యాయురాలిగా భార్య సావిత్రిబాయి పూలే భారతదేశంలోని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా వ్యవహరించారు. 1873 సెప్టెంబర్ 24న సత్యశోధక్ సమాజ్ ఏర్పాటు చేసి విద్యను అందించడమే కాక మహిళలకు అనేక హక్కులు సాధించారు. ఆ తదనంతరం నవంబర్ 28, 1890లో మృతి చెందారు. మహాత్మా జ్యోతిరావు పూలేకు భారతరత్న ఇవ్వాలన్నారు. ఎందుకంటే 1954లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓ టీవీ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో నా గురువులు ముగ్గురు, గౌతమ బుద్ధుడు, జ్యోతిరావు పూలే, కబీర్ దాస్ అని చెప్పడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంక్షేమ సంఘం జిల్లా కన్వీనర్ కొయ్యడ వెంకన్న, జిల్లా నాయకులు బరిగెల భూపేష్, సామర్ల సమ్మయ్య, మాతంగి లింగయ్య, సావటి స్వామి, కూరగాయల సీను, బొంకూరి పోషం, ఇండిగపల్లి శంకర్, ఆవునూరి చంద్రయ్య, జంగం కృష్ణ, గొర్రె బాబురావు, మద్దికుంట గణేష్, ఇల్లందుల పోచయ్య, అన్నవరం రంజిత్, రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జ్యోతిరావు పూలే 197వ జయంతి సందర్భంగా మా kothagudem మున్సిపాలిటీ రామవరంలో 6వ వార్డులో వాతావరణంలో అంబేద్కర్లో మా ఆధ్వర్యంలో జరుగుతా ఉన్నది. చాలా సంతోషంగా ఉంది. దానికి నన్ను ముఖ్య అతిథులుగా పిలిచారు. ఇక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా కూడా అన్నవాళ్ళను ప్రత్యేకంగా పిలుస్తూ నాకు గౌరవాన్ని ఇస్తున్నందుకు పేరున కూడా నేను పరుస్తా ఉన్నాను. జ్యోతిరావు గారు బలహీన వర్గాల ఈ రోజున మహిళలందరూ కూడా స్వేచ్ఛ తోటి అన్ని రంగాలలో ఉన్నారు అని అంటే జ్యోతిరావు గారి పులేదే అని కూడా నేను ఖచ్చితంగా ఘంటాపథంగా తెలియపరుస్తూ, ఇక ఈ యొక్క అంబేద్కర్ భవన్ కి మనం ఇంకా కొంచెం చేసుకున్నది వాళ్ళు పెద్దలందరూ కూడా ఒక అని.
పూలే విద్య కోసం తను ఎంత పోరాడిందన్నది ఒక స్కూల్ పెట్టి అని చెప్పి పెడితే స్కూల్ ఉంటే పెండ నీళ్ళు కూడా చల్లిన వేరే చీరుకొని పిల్లలకి విద్యని అభ్యసించి మళ్ళా బోధించి వచ్చేటప్పుడు మళ్ళా ఆ పెండ చల్లిన చీరనే కట్టుకొని వచ్చేది. మళ్ళా ఎట్లాగా వాళ్ళు పెండ నీళ్ళు చల్లుతారు. అంత చక్కటి దంపతులు వీరు, పూలే గారి దంపతులు. వారి ఆశయాలతోటి వారు సాధించిన స్వేచ్ఛ స్వతంత్రాలు మనం ముందుకు నడుస్తూ మనం తెలియపాల్సిన తెలియపరుస్తా ఉన్నాను. ఇక్కడికి ఆహ్వానించిన మా అన్నలందరూ జ్యోతి పూలే గారికి ఆత్మ అందరం కూడా వారికి ఘనంగా నివాళులు కూడా అర్పించ జరిగిందని తెలియపరుస్తా ఉన్నాను. జ్యోతిరావు పూలే
సాధిద్దాం, సాధిద్దాం.
ఆశయాలు.
పూలే అనగానే అణగారిన వర్గాలు, దళిత బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరం ఒక్కసారిగా నిద్రలో నుండి ఉలిక్కిపడి మరి ఆయనకి ఘనంగా నివాళులర్పించాలని ప్రతి సంవత్సరం ఆతృతతో మనం అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ పోరాటాల గడ్డ ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రామవరం ప్రాంతం. మరి ఈ ప్రాంతానికి ఎంతోమంది మహనీయులు వన్నె తెచ్చిన సింగరేణి కార్మిక ప్రాంతం. మరి ఇక్కడ మనకి మున్సిపల్ చైర్పర్సన్గా ఉండి కొత్తగూడెం పట్టణానికే ప్రధాన పౌరులుగా ఉంటూ అనేక సేవలు చేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ మనం పిలవగానే విచ్చేసిన స్థానిక 6వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ మరియు కొత్తగూడెం పట్టణ చైర్పర్సన్ గారు సీతాల గారికి మాదిగ సంక్షేమ సంఘం, అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో వచ్చినందుకు చప్పట్లతో కోరుకుంటూ జ్యోతిరావు రెండే రెండు మాటలలో 1800.